మట్టి విగ్రహాలే వినియోగించాలి. Tanguturi Seenayya. గణేష్ నిమజ్జనం పురస్కరించుకుని బనగానపల్లి మండలం Kaipa ఘాట్ను బనగానపల్లె రూరల్ సిఐ మంజునాథ్ రెడ్డి పరిశీలించారు. ఆగస్టు 31వ తేదీన గణేష్ నిమజ్జన కార్యక్రమానికి సంబంధించిన Kaipa చెరువు గల గంగా ఘాట్ పరిశీలించి భక్తులకు అన్ని సౌకర్యాలు కల్పించే విధంగా ఏర్పాట్లు చేయడం జరుగుతుంది. విద్యుత్, గ్రామ పంచాయతీ తదితర శాఖల సమిష్టితో ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని ఇప్పటికే మంత్రి పిసి జనార్దన్ రెడ్డి ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ఈ మేరకు Kaipa చెరువు విభజన ఘాట్లు బనగానపల్లె రూరల్ సిఐ మంజునాథ్ రెడ్డి, గణేష్ ఉత్సవ కమిటీ గౌరవ సలహాదారులు Tanguturi Seenayya, అధ్యక్షులు మల్లారెడ్డి, సభ్యులు టీచర్ నాగరాజు, కోడే నాగేష్ బాబు, నాగేంద్రరెడ్డి, ఖాదర్, సాదుకొట్టం వెంకటేష్ తదితరులు కలిసి పరిశీలించారు.
మార్పులు జరిగినాయి. ఇక్కడ ఘాట్ ప్రదేశంలో ఈ ప్లాట్ఫామ్ అంతా కూడా పెద్దగా చేయడం జరిగింది. అదేవిధంగా ఈసారి పోయినసారి కంటే కూడా మెరుగైన సౌకర్యాలు కల్పించే నిమిత్తం మంచి లైటింగ్ ఏర్పాటు చేసేదాని ప్రయత్నం కోసం ఇక్కడికి వచ్చి అంతా పరిశీలించడం జరిగింది. ఎక్కడెక్కడ లైట్లు వేయాలనేది కూడా గణేష్ ఉత్సవ కమిటీతో పాటు పోలీస్ డిపార్ట్మెంట్ తరఫున మేము కూడా వచ్చి అంతా చూసాము. దాని మేరకు నెక్స్ట్ ఈ వచ్చే ఉత్సవాల లోపల అంతా కూడా ఒక 3 డేస్ బిఫోరే అన్ని ఏర్పాట్లు కూడా ముగించుకోవాలనుకొని అంతా నిర్ణయించుకున్నాము. దాంట్లో భాగంగా ఈరోజు గణేష్ ఉత్సవ కేంద్ర ఉత్సవ కమిటీ మెంబర్స్ ప్లస్ మేము వచ్చి చూడడం జరుగుతూ ఉంది. అదేవిధంగా క్రైన్స్ ఎక్కడ పెట్టాలి, క్రైన్స్ ఎన్ని తెప్పించాలి, అట్లే మైక్ సిస్టమ్ ఎట్లా ఏర్పాటు చేయాలి. అదేవిధంగా ఈసారి కొత్తగా గణేష్ కేంద్ర కమిటీ వాళ్ళు ఒక విషయం నిర్ణయించుకోవడం జరిగింది. వచ్చే వారికి ప్రతి ఒక్కరికి కూడా ఉత్సవ వాళ్ళు జరిపే వాళ్ళ భాగంగా ఏదైతే వినాయక విగ్రహాలని మండపాలు పెడుతున్నారో వాళ్ళందరికీ కూడా ప్రోత్సాహకంగా జ్ఞాపికలు అందజేయాలని నిర్ణయించుకున్నారు. అది చాలా అభినందించాల్సిన విషయం. ఎందుకంటే వాళ్ళకు ఒక గుర్తింపు ఇచ్చినట్టుగా ఉంటుందని భావిస్తున్నాము. ఈసారి కొత్తగా ప్రతి ఒక్కరికి ప్రోత్సహించే విధంగా అది చేయడం జరుగుతూ ఉంది. అదేవిధంగా ఇక్కడికి వచ్చిన వాళ్ళకి ఇక్కడికి అల్పాహార ఆ రోజు మధ్యాహ్నం లంచ్ ప్లస్ ఈవినింగ్ అల్పాహారం కూడా ఏర్పాటు చేయడం జరుగుతుందని చెప్పి కేంద్ర కమిటీ వారు ఇప్పుడు చెప్పడం జరిగింది. ఇక్కడ మొత్తం పార్కింగ్కి లైటింగ్ అంతా కూడా సఫిషియెంట్గా ఉండేటట్లుగా చూసుకున్నాము. అదేవిధంగా ప్రికాషనరీగా లోపల ఈతగాళ్ళను, గజీతగాళ్ళను మరియు మరబోటు ఒకటి ఏర్పాటు చేయాల్సిందిగా కేంద్ర కమిటీ వాళ్ళకు విజ్ఞప్తి చేయడం, దాని మేరకు వాళ్ళు కూడా మిగతా అధికారులతో మాట్లాడి అది కూడా అన్ని ఏర్పాట్లు చేస్తామని చెప్పి హామీ ఇవ్వడం జరిగింది. సీసీ కెమెరాలకు కూడా పరిశీలన చేస్తున్నాం. ఎక్కడెక్కడ పెట్టి ఏదైనా కానీ ప్రివెన్షన్ కానీ తర్వాత కెమెరాలు నిఘా ఉంచడం కోసం, ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా నిఘా ఉంచడం కోసం సీసీ కెమెరాలు కూడా ఏర్పాటుకు ప్రయత్నం జరుగుతూ ఉంది. కాబట్టి గట్టి భద్రతా చర్యలు తీసుకొని ఈసారి ఉత్సవాలు ఇంతకుముందు ఎప్పుడు జరగనంత ఘనంగా జరిపి ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా అందరూ ప్రజలందరూ హ్యాపీగా ఉండేదానికోసం ఈ ముమ్మర ఏర్పాట్లు చేయడం జరుగుతూ ఉంది.
దగ్గరకు వస్తా సార్, వాయిస్ ఇదైతే.
దగ్గరికి రా కొంచెం. దాంట్లో ఓకే.
జై బోలో గణేష్ మహారాజ్కు. రేపు 27వ తారీఖు వినాయక చవితి సందర్భంగా బనగానపల్లె పట్టణంలో అయితేనేమి, మండలం అయితేనేమి 27వ తారీఖు వినాయక స్వామిని ప్రతిష్ఠించి పల్లెటూళ్ళల్లో మూడో రోజు అంటే 29వ తారీఖు నిమజ్జనం చేస్తారు. అలాగే బనగానపల్లె పట్టణం వాళ్ళందరూ కూడా 31వ తారీఖు అనగా ఆదివారం రోజు ఈ Kaipa చెరువు నందు నిమజ్జన కార్యక్రమాలను చేపట్టడం జరిగింది. అలాగే గత సంవత్సరం మంజునాథ్ రెడ్డి సార్ గారి ఆధ్వర్యంలో ఇక్కడ నిమజ్జన ఏర్పాట్లు చాలా బ్రహ్మాండంగా జరిగాయి. ఎవరికి ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా కూడా ఆయన పర్యవేక్షణలో బ్రహ్మాండంగా చేయడం జరిగింది. ఈ సంవత్సరం కూడా సార్ గారి సూచనల మేరకు ఇక్కడంతా కూడా లైటింగ్ అయితేనేమి, ఇక్కడ మన్ను దొల్లియడం అయితేనేమి, అక్కడ అల్పాహారము అయితేనేమి అవన్నీ కూడా బాగా ఘనంగా మంత్రి బీసీ జనార్దన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఈ సంవత్సరం ఘనంగా చేయదలిచినాము. అలాగే పోయిన సంవత్సరము మామూలుగా ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ విగ్రహాలు పెట్టారు. ఈ సంవత్సరము పర్యావరణ పరిరక్షణ మరియు నీటి కాలుష్యాల నివారణలో భాగంగా బీసీ ఇందిరారెడ్డి గారు ఒక బహుత్తరమైనటువంటి కార్యక్రమం చేపట్టారు. ప్రతి ఒక్కరూ కూడా మట్టి విగ్రహాలనే పెట్టాలా అని ఇందిరారెడ్డి గారి ఆదేశాల మేరకు, ఆమె సూచనల మేరకు బనగానపల్లె పట్టణంలో కూడా కమిటీ వాళ్ళందరము కూడా ఏక నిర్ణయానికి వచ్చాము. ఇక్కడ బనగానపల్లె పట్టణంలో అయితే ఈ సంవత్సరం ఖచ్చితంగా మట్టి విగ్రహాలే పెడుతున్నాము. మట్టి విగ్రహాలు తప్ప ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ విగ్రహాలకు అనుమతి కూడా లేదు. కావున మండపాల్లో ప్రతిష్ఠించే వాళ్ళందరూ కూడా ఈ యొక్క విషయాన్ని గ్రహించాలని కోరుతున్నాము. అలాగే బనగానపల్లె పట్టణంలో కుల మతాలకు అతీతంగా ముస్లిమ్స్ అయితేనేమి, హిందువులు అయితేనేమి అందరూ కూడా కలిసికట్టుగా ఈ వినాయకమయ్య స్వామిని పండుగను జరుపుకుంటున్నాము. గత సంవత్సరం కూడా ముస్లిం సోదరులు మన వినాయకమయ్య స్వామి ఊరేగింపు వచ్చినప్పుడు అక్కడ మజ్జిగ కార్యక్రమం చేపట్టారు. అలాగే గతంలో ఖాదర్ కానీ శాషా కానీ ఈ యొక్క ఘాట్ కాడికి వచ్చి మొత్తము ఈ యొక్క పర్యవేక్షణ కూడా వాళ్ళే చేశారు. కుల మతాలకు అతీతంగా చేశారు. ఈ సంవత్సరం మా ఘాట్ ఇన్ఛార్జ్ అయినటువంటి నగేష్ కుమార్ గారు ఈ యొక్క కార్యక్రమాలన్నింటినీ పర్యవేక్షించి ఘనంగా చేయాలని తీవ్ర కృషితో ఉన్నారు. అలాగే ఈ యొక్క కార్యక్రమాలు మేమందరికీ చేయడానికి కారణము ముఖ్య కారణం మా మంత్రివర్యులు బీసీ జనార్దన్ రెడ్డి గారి సహాయ.